దేశంలోని చాలా భూభాగం ఉంది. ఆ భూభాగంలోని మనం మహా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లోనే అభివృద్ధి జరుగుతుంది అన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాలని జనాలు కూడా వెళ్ళలేని లాంటి ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన శేషాచలం కొండలని, మన తూర్పు కనుమల్లోని, పశ్చిమ కనుమల్లోని కొన్ని ప్రాంతాలు, అలాగే కేరళలోని శబరిమల అడవి ప్రాంతాలు, ఇక్కడే మనం ల్యాండ్లో ఉన్నాయి చాలా బోలెడంత ల్యాండ్, కానీ అక్కడ మనం సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేము అన్నమాట. ఇప్పుడు శేషాచలంలో మాఫియాలో ఎక్కువగా కొండలను గుట్టల్లో దూరిపోయి అక్కడ ల్యాండ్లు కొట్టేస్తున్నారు అన్నమాట. అంటే ఎర్రచందనాన్ని దొంగతనం చేసేస్తున్నారు. కానీ కొంతమంది ఏమో అంటే ఎర్రచందనం, శ్రీగంధం, కలిపి చెట్లు పెట్టుకోవాలి అని బయట ప్రైవేట్గా పెంచుకుంటున్నారు. కానీ ఈ 10 సంవత్సరాల్లోనే మంచి చెట్లు వచ్చేస్తాయని రకరకాలుగా చెప్తుంటారు. కానీ ఇక్కడ పెరగవు అనమాట. ఏంటంటే కాడ్మియం యూరికాలు కాడ్మియం యూరియా మూలకాలు ఉన్న ప్రాంతాల్లో ఎర్రచందనం బాగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని అక్కడ శేషాచలం రేడియో ధార్మికత ఉంది కాబట్టి హార్డ్వుడ్ క్వాలిటీగా అక్కడ ఉంటుంది అనమాట. మనిషి మోయగల చెట్లు దొంగ వేలు 6 లక్షల దాకా ఉంటుంది అనమాట ఈ పాలకొండ శేషాచలం కొండల్లో. అది ఆ ఏరియాలోనే ఉండాలన్నమాట. అందుకని Idf ఏం చేస్తుందంటే అక్కడ ఏ గ్రేడ్ని పెంచుతుంది బాగా. ఇప్పుడు రైతులు పెంచుతున్నారు కానీ ఇది 50 అడుగులు పెరిగాయని ఇవన్నీ 10 సంవత్సరాలు పెరిగాయని అబద్ధం. ఎందుకంటే ఇక్కడ పెరిగినా సరే అంత క్వాలిటీ ఉండదు అనమాట. అది మనం గుర్తించాలి. అందుకనే అలాగే శ్రీగంధం కూడా 5 సంవత్సరాలకి మనం పెరుగుతుంది అంటారు. కలుపు గడ్డి తీసేసి నవధాన్యాల మొక్కలు పెంచి ఇలాగ అంతర పంటలు రకరకాలు చెప్తుంటారు. ఈ శ్రీగంధానికి ఎక్కువగా ఏంటంటే కంది గింజలు, ఈ రాట్ల వీడు మేలు అంటుంటారు. శ్రీగంధం మహాగని కూడా అలాగనమాట. వీటిని కూడా మనం బాగా డెవలప్ చేయాలి. 10 సంవత్సరాలకి 12 సంవత్సరాలు కానీ పెంచి ఒక చెట్టుని పెంచితే మనం ఎక్కువగానే మనం పెంచవచ్చు. అలాగే అగార వుడ్ కూడా, ఈ మలబార్ వేప, టేకు, శ్రీగంధం వీటిని కూడా మనం ఈ ల్యాండ్లో బాగా డెవలప్ చేయాలన్నమాట. కార్బన్ ఆఫ్సెట్ టెస్టింగ్కి ఇది 2 లక్షలు తీసుకుంటారు. కానీ కార్బన్ క్రెడిట్స్ వస్తాయి అంటారు. ఇవన్నీ కొంతవరకు కష్టమే. ఎందుకంటే ఇండివిజువల్ రైతులన్నా సాధించడం కష్టమే. అదే మనం Idf ఇన్ని కార్పొరేట్ స్థాయిలోనే మన ఐడిఎఫ్గా ఫామ్ చేసి కార్బన్ క్రెడిట్స్ కూడా సాధించుకోవచ్చు. అది ఈ కొండలు నాట్లోని కార్పొరేట్ ఆఫీసులు వాళ్ళు అమ్ముకోవాలి. ఇదే పెద్ద తతంగం అనమాట. అందుకనే మనం ఈ స్కీమ్లోనే మనం స్కీముల్లో ఉంటాయి కొంతమంది 10 సంవత్సరాలు మీరు అగార్ వుడ్లు పెంచండి మీకు ఇంత లాభం వస్తుంది, అగార్ వుడ్ పెంచండి ఇంత లాభం వస్తుంది అలా అంటారు. కానీ ఇవన్నీ కొంతవరకు కష్టమే. అదేవిధంగా ఈ క్వాలిటీ రావాలంటే ఈ క్షారగుణాలు, ఆమ్ల క్షార గుణాలు మధ్యస్థంగా ఉండాలన్నమాట. అలాగే ఈ విత్తనాలు కూడా మంచి క్వాలిటీ విత్తనాలు ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీగంధం మొక్కకి 100 సంవత్సరాల చెట్లు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే కేరళలో ఉన్నాయన్నమాట. మరయారు అనే ప్రాంతంలో 100 సంవత్సరాల చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి 20 సంవత్సరాల మొక్కను విత్తనాలు తెచ్చుకోవాలన్నమాట. 60% ఇది మంచిగా ఉంటుంది అన్నమాట. సరుడు మొక్కలు ఇలాంటివన్నీ, కంది, అవిసె ఇలాంటివన్నీ శాశ్వతంగా ఉంచి వేప వల్ల నూనె శాతం కూడా వస్తుంది అన్నమాట. వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ చేసి 10-12 అడుగుల్లోని మనం నాటుకుని రోజు విడిచి రోజు వాటర్ ఇస్తూ డ్రిప్ ఇరిగేషన్ వల్ల మనం పెంచుకుని, అలాగే ప్రతి చెట్టుకి కూరగాయల మొక్కలను అలాంటివన్నీ పక్కన పక్కన పెంచుకుంటూ సాఫ్ట్ వుడ్ హార్డ్ వుడ్గా మారిన టైంలోని మంచి నీటిని, అంటే ఇప్పుడు ఈ సాఫ్ట్ వుడ్ హార్డ్ వుడ్గా మారుతుంటుంది. ఈ చెట్లు పెంచుతాం, శ్రీగంధం చెట్లు. శ్రీగంధం చెట్లు పెట్టిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత అది శ్రీగంధం చెట్లు ఎలా ఉంటాయంటే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఈ సాఫ్ట్గా ఉన్నది హార్డ్గా అవ్వాలన్నమాట. అప్పుడు ఇది ఈ తెల్లగా మారి ఈ 10 సంవత్సరాల నుంచి నీటిని ఇవ్వకూడదు శ్రీగంధం చెట్టుకి. 12 సంవత్సరాల తర్వాత వేపకు కూడా నీరు అందించకూడదు అనమాట. 15 సంవత్సరాల తర్వాత మంచిగా బలంగా తయారయ్యి 15 అడుగులు పెరిగిన తర్వాత మనం దీన్ని వాడుకోవాలి. అలాగే అంటే ఒక టెక్నాలజీ ప్రకారం మనం ఈ చెట్లను ఎక్కువగా ఉత్పత్తి చేస్తామన్నమాట. Idf అంటే ఒక రైతు పరంగా కాకుండా రైతులు వీళ్ళందరూ ఐడిఎఫ్కి లీజుకి ఇచ్చేస్తారు. Idf ఒక టెక్నాలజీ ప్రకారం ఆ స్కిల్ లేబర్ను ఉపయోగిస్తూ అక్కడ మంచి వేప చెట్ల నుంచి మంచి నూనె వచ్చేటట్లు వేప చెట్లని, అలాగే మంచి విత్తనాలు గల చెట్ల నుంచి కేరళ నుంచి మంచి విత్తనాలు గల చెట్లను తెచ్చుకోవడం, ఇలాంటివన్నీ ఒక కార్పొరేట్ వ్యవస్థ టైప్లోనే Idf చేస్తుంది అనమాట. మనకున్న వేస్ట్ ల్యాండ్లోని మన దేశంలోని మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 2100 కొండలు గుట్టలు ఉన్నాయి. ఆ ల్యాండ్స్ అంతా మనం వేస్ట్గా వదిలేస్తున్నాం. ఆ వేస్ట్ ల్యాండ్లో కూడా మనం రకరకాల చెట్లని ఇరిగి మన చెట్లు పెంచి కార్బన్ క్రెడిట్స్ తెచ్చుకోవాలి. ప్రతి ఇంచుని ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంచుని ప్రతి ఎకరాన్ని వాడుకోవాలన్నమాట. 100%గా వాడుకోవాలన్నమాట. ఈ విధంగా చేసేది Idf, Indian development force. ఈ విధంగా మన సంపద సృష్టి అనేది జరుగుతుంది అనమాట. అలాగే చాలామందికి ఎంప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. ఈ విషయాల్ని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలి. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు లాంటి వారు ఈ ఐడిఎఫ్కి ఏర్పడడానికి కృషి చేయాలన్నమాట. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇవి ఎక్కువగా కృషి చేయాలి. వాళ్ళు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, కానీ 20 లక్షలు కాదు, తెలుగు రాష్ట్రాల్లో కోటి ఉద్యోగాలు ఇవ్వాలి. కోటి మంది అంటే కొంతమంది అందులో వాలంటీర్గా కొంతమంది వర్క్ చేసినా సరే కోటి మందికి ఎంప్లాయ్మెంట్ చూపించేటిది Idf. Idf ప్రతి వ్యక్తికి పని చెప్పాలి, ప్రతి తెలుగు వాడిని ట్యాక్స్ పేయర్గా చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకున్న నేలను బట్టి అక్కడ వ్యవసాయం చేయాలి. అది ఎర్ర నేలలు అయితే ఎర్ర నేలలు, ఒండ్రు నేలలు అయితే ఒండ్రు నేలలు, ఆ విధంగా. అలాగే కొండ ప్రాంతాల్లోని వేస్ట్గా ల్యాండ్ ఉన్నా కూడా ఫ్లాట్లుగా విభజించి ఒక్కొక్క ఫ్లాట్లోని అక్కడ నేల సాంద్రతను బట్టి అక్కడ శ్రీగంధం పండుతుందా, మలబార్ వేప పండుతుందా, మహాగని పండుతుందా, ఎర్రచందనం శేషాచలం కొండల్లోనే వేయాలి, మిగతా ప్రాంతంలో వేయకూడదు. మిగతా ప్రాంతంలో టేకు, ఎర్రచందనం, టేకు, శ్రీగంధం ఈ చెట్లు అనమాట. అక్కడ ల్యాండ్ సారవంతాన్ని బట్టి అంత ప్లాన్ ప్రకారం చేసుకుంటూ మన రాష్ట్రంలో ప్రతి ల్యాండ్ని ఉపయోగించుకుని రిసార్ట్స్ కట్టుకుంటూ ప్రపంచ పర్యాటకానికి రాజధానిగా చేసుకోమంటారు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాన్ని. ప్రపంచ పర్యాటకం విలువ 1700 లక్షల కోట్లు. అందులో 17 లక్షల కోట్లను మన తెలుగు రాష్ట్రాలు సాధించాలి. ఆ లక్ష్యంగా మనం ప్రయాణించాలన్నమాట. అదేవిధంగా అనేది మన భవిష్యత్తు వీడియోలు చర్చిద్దాం. ప్రస్తుతం ఏంటంటే మనము చెట్లు వేయడం ఇప్పుడు కార్పొరేట్లే చెప్తుంటారు, సింగిల్ సింగిల్గా కార్బన్ క్రెడిట్స్ వచ్చేస్తాయి, మీరు 10 ఎకరాలను మహాగని పెంచితే ఎంత వచ్చేస్తుంది, శ్రీగంధం పెంచితే ఎంత వస్తుంది అని చెప్పి ఏదో చెప్తే అంటే, కానీ ఒక పద్ధతి ప్రకారం చేయాలన్నమాట. అదంతా చేసేది Idf. Idf చేసేది ఒక పద్ధతి ప్రకారం చేసి మంచి కార్బన్ క్రెడిట్స్ తెచ్చి వస్తాయి. కానీ దానికి ఒక పద్ధతి ప్రకారం, అంతే ఇండివిజువల్గా రైతులు సాధించలేరు అది. ఎందుకంటే ఈ దాని విత్తనాలు కూడాను 100 సంవత్సరాల చెట్టు నుంచే విత్తనాలు తీయాలి. ఎందుకని ఎక్కడ పడితే ఎవరు పడితే వాళ్ళు తీసేసి విత్తనాలు తీసేసి అది ఉంది ఇది ఉందని చెప్పి అంటగట్టేస్తుంటారు. అవన్నీ చేయకూడదు అన్నమాట, అవన్నీ పిచ్చి పనులు. అందుకని Idf ఏం చేస్తుందంటే ఇలాంటి మంచిగా ఆలోచిస్తూ మంచిగా పనిచేస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.